హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. ఈరోజు చాలా పెద్ద హార్వెస్ట్ చేయటం జరిగింది. పెద్ద హార్వెస్ట్ అంటే పసుపు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట అంత పసుపు వస్తుందని. దగ్గర దగ్గర పది కిలోల పసుపు, దుంపలు కూడా పసుపు దుంపలు పెద్ద పెద్దగా ఉన్నాయి దుంపలు కూడా. ఎప్పుడు మన గార్డెన్ మామూలుగా అయితే మామిడల్లంకి చాలా ఫేమస్, మామిడల్లం చాలా వచ్చేది. అలాంటిది ఆ ప్లేసు పసుపు ఆక్యుపై చేసిందనమాట. సో ఎంత పసుపు తవ్వి చూశాను, దుంపలు ఎలా ఉన్నాయి ఏంటి అది ఒకసారి చూద్దరు. కానీ అలాగే ఎలాంటి దుంపని మనం నెక్స్ట్ సీజన్కి దాచిపెట్టుకోవాలి దాని గురించి కూడా వివరంగా చెప్పుకుందాం. ఓకే, ఇక్కడ గమనిస్తున్నారు కదా, మూడు టబుల్లోనూ పసుపే ఉంది. ఈ మూడు టబుల్లో ఉన్న పసుపు కాకుండా ఇంకా నేలలోంచి తీయని పసుపు ఉంది. మీకు తీసేటప్పుడు మీకు చూపిద్దామని చెప్పి నేను తవ్వి ఉంచానన్నమాట. ఒక గ్లాన్స్ వేసేసేయండి ఎలా ఉందో, ఎంత మంచి హార్వెస్ట్. ఇక్కడంతా వాలిపోయి ఉన్నాయి కదా, ఇదంతా కూడా పసుపు. ఈ తయారైనప్పుడు మొక్క ఇలా వాలిపోతుంది. వాలిపోయినాక మన కన్వీనియంట్గా ఉన్నప్పుడు తవ్వి తీసుకోవటం బెస్ట్ అనమాట. నేలలో వదిలేస్తే ఒక్కొక్కసారి కుళ్ళిపోతాయి, ఒక్కొక్కసారి బాగానే హెల్తీగా ఉంటాయి. డిపెండ్స్ అపాన్ the condition, మనం చెప్పలేము. సో ఇవన్నీ మనం ఒక్కొక్కటిగా ఇప్పుడు తీసేసుకుందాం. ఆల్రెడీ తవ్వి తీసిన పసుపు దుంపలు కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. అలాగే ఇప్పుడు మనం కొన్ని తీసుకుందాం. బాగా ఊరినాయి. ఇక్కడ చూడండి, ఇలా హస్తాలు హస్తాలుగా ఊరుతాయి అన్నమాట. ఇలా చూసారా ఎంత బాగా ఊరినాయో. వీటన్నిటిని మనం కలెక్ట్ చేసుకోవాలి. ఇలా ఈ ఆకులు కూడా ఏం వేస్ట్ కావు, మనం మంచి పెస్టిసైడ్ లాగా మొక్కల్లో వేసేసేయచ్చు. కంపోస్ట్ కూడా చేసుకోవచ్చు. కంపోస్ట్ బిన్లో వేస్తే రెండు రకాలుగా పనికొస్తుంది.
చూడండి ఎంత పెద్ద హస్తాలు వచ్చినాయో. పెరిగితే ఇలా విపరీతంగా మంచిగా ఆరోగ్యంగా హెల్తీగా పెరుగుతాయి, లేకపోతేనేమో ఇవి కుళ్ళిపోతాయి అన్నమాట. మనం జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ నీళ్ళు ఇవ్వకూడదు, అలాగని అసలు నీళ్ళు ఇవ్వకుండా ఉండకూడదు. టైం టు టైం నీరు ఇచ్చుకోవాలి. అయితే ఇప్పుడు మనం ఇవన్నీ కలెక్ట్ చేసుకుంటున్నాం కదా, వీటిని నేను వెంటనే కడగను, వీటిని ఇట్లాగే ఆరబెడతాను. ఆరబెట్టినప్పుడు ఏమవుతుంది, కొంచెం ఈ వాటర్ అంతా పోతుంది. వాటర్ అంతా పోయి దగ్గరకు వస్తే, దగ్గరికి రావటమే కాదు ఈ మట్టి అంతా రాలిపోతుంది. ఈ మట్టి అంతా శుభ్రంగా రాలిపోతుంది అన్నమాట. పనిలో పని అల్లము, మామిడి అల్లం ఏది వస్తే అది తీసేసాను. యాక్చువల్గా ఈ చెట్ల కిందంతా పెడుతూ ఉంటాను కదా, ఇదన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చింది. అన్నీ ఒకసారి తీసి మీకు ఆరబెడుతూ మాట్లాడుకుందాం. ఈరోజు ఇంత పసుపు హార్వెస్ట్ చేశాను. ఇంకా రెండు మళ్ళు ఉన్నాయి, ఇంకా ఓపిక లేక ఊరుకున్నాను అనమాట. ఇంకొక రోజు తీయచ్చని. దుంపలు చూసారా ఎంత హెల్తీగా ఉన్నాయో. అయితే ఇవి కొంచెం వాడే కొద్దీ సన్నబడతాయి. ఈ ఇప్పుడు నేను కడగట్లేదు, కడిగితే ఇన్ఫెక్షన్ ఫంగల్ ఫంగస్ వస్తుంది, అందుకని చెప్పి నేను ఇప్పుడు కడగట్లేదు. వీటిని ఇట్లాగే ఆరబెట్టేస్తాను. ఆరబెడితే ఈ మట్టి అంతా రాలిపోతుంది, ఎండి మట్టి అంతా రాలిపోతుంది. రాలిపోయిన తర్వాత వీటిని ప్రాసెస్ చేసుకోవాలి. ఈ పీచులన్నీ తీసేసేయాలి. పీచులన్నీ తీసేసి ఇట్లాంటి మదర్ దుంపలు ఉంటాయి కదా, మదర్ దుంపలు కొమ్ములు సపరేట్ చేసుకోవాలి. సహజంగా మనం ఏమనుకుంటామంటే ఈ మదర్ రూట్ ఏదైతే ఉందో ఇది పెట్టచ్చు, ఎక్కువ కాపు వచ్చేస్తుంది నెక్స్ట్ ఇయర్కి అనుకుంటాం. కానీ ఎప్పుడు కూడా మదర్ రూట్ కంటే కూడా ఈ పిలకలు ఏవైతే వచ్చినాయో, ఈ చిన్న చిన్న కొమ్ములు అంటాం కదా, ఈ కొమ్ములు ఎక్కువ క్రాప్ ఇస్తాయి అన్నమాట. ఈ మదర్ రూట్ని కూడా మనం నాలుగు ముక్కలు చేసి నాటుకోవచ్చు. ఈ చిన్న దుంపలైతే కనుక ఇలా కొమ్ములు అంటాం కదా, ఈ కొమ్ములను అయితే చిన్న చిన్న పీస్ ఇంత పీస్ నాటుకుంటే సరిపోతుంది. వీటిని కూడా నవేడేస్ నార్లు పోసి పెంచుతున్నారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇవి సపరేట్ చేస్తాం కదా మనం, సపరేట్ చేస్తున్నప్పుడు మదర్ రూట్స్ సపరేట్ చేయాలి, ఇలాంటి కొమ్ములన్నింటినీ సపరేట్ చేయాలి. ఈ ఇలాంటి కొమ్ముల్ని మనం వంట పసుపుగా వాడుకుంటాము. ఈ మదర్ రూట్ ఏదైతే ఉందో ఈ మదర్ రూట్ పసుపు అంత బాగా ఉండదన్నమాట.
అందుకని ఆ మదర్ రూట్ పసుపుని కొంచెం బరకగా కూడా ఉంటుంది, కలర్ కూడా అంత బాగుండదు. అందుకని మదర్ రూట్ పసుపుని మనం గడపలకి వాడుకోవటానికి, పచ్చి పసుపు పచ్చి పసుపు కాళ్ళకి రాసుకోవటానికి, అలాగే గడపలకు రాసుకోవడానికి తయారు చేస్తారు. ఇలాంటి హెల్తీ హెల్తీ పిల్ల దుంపలు ఉంటాయి కదా, కొమ్ములు, ఈ కొమ్ముల్ని వంట పసుపు తయారు చేసుకుంటాం. మళ్ళీ మీకు డౌట్ వస్తుంది, వంట పసుపు ఏంటి పచ్చి పసుపు ఏంటని. వంట పసుపు అంటే మన కూరల్లో వాడుకోవటానికి. ఇందులో కర్కుమిన్ అని ఒక కెమికల్ ఉంటుంది, ఆర్గానిక్ కెమికల్. అది ఎక్కువైతే కనుక మనకి మంచిది కాదు. అది తగ్గించడానికి, దాని యొక్క దాని యొక్క ప్రభావం తగ్గించడం కోసం మనం వీటిని వండాలి. వండటం అంటే పొలాలలో అయితే కనుక వీటిల్లో పేడ వేసి పెద్ద పెద్ద మెషిన్, నవేడేస్ అయితే పెద్ద పెద్ద మెషిన్స్ వస్తున్నాయి వీటిని వండటానికి. అదివరకైతే పెద్ద పెద్ద మనం బెల్లం ఉడకబెట్టే బగోని లాంటివి పెద్ద ఉంటాయి కదా డేగిసాలు, అలాంటి వాటిల్లో వేసి పొలంలోనే వీటిని ఉడకబెట్టి నీళ్ళల్లో, ఆ నీళ్ళల్లో పేడ వేసేవాళ్ళు. పేడ వేసి ఉడకబెట్టి కొమ్ముల్ని ఎండబెట్టి ప్రాసెస్ చేసి గ్రేడింగ్ చేసి మార్కెట్ చేస్తారనమాట. అయితే మా పొలంలో కూడా బాగా పండుతుంది. మా అమ్మ ఏం చేసేదంటే ఇంకా పేడ వేసి ఆ ఉడికించడం అది మళ్ళీ మనం వంటల్లో వాడుకుంటామని ఈ కొమ్ముల్ని ఇంటికి తెప్పించి ఇంట్లో మామూలుగా నీళ్ళల్లో ఉడికిచ్చేదనమాట. ఉడికించి ఆరబెట్టి వీటిని చితక్కొట్టి, శుక్రవారం మంగళవారం కాకుండా చితక్కొట్టి, చాలా ప్రాసెస్. అప్పుడు మరబట్టించుకోవటమో రోట్లో వేసి దంపించుకోవటమో. నవేడు మనకి రోళ్ళు రోకళ్ళు ఎవరు వాడట్లేదు కాబట్టి మనం పట్టించుకోవటం అవుతుంది. లేదా ఇంట్లో సన్నగా నూకలాగా కొట్టేసేసి మిక్సీ కూడా వేసుకోవచ్చు. కొన్ని మిక్సీలు అయితే పసుపు కొమ్ములు కూడా మనం వేసుకోవచ్చు. ఇది మన చేతిలో పని, మనం ఎలా చేయాలనేది. మొత్తానికైతే ఇది ఇంత పసుపు చూడండి, ఎంత పసుపు, ఇది సంవత్సరానికి అంతా సరిపోతుంది. ఇది మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే నెక్స్ట్ ఇయర్ కోసం మన దుంపల్ని ఎలా ప్రిజర్వ్ చేసుకోవాలని కదా, ఈ పిల్ల కొమ్ములు ఉంటాయి కదా, పిల్ల కొమ్ములు బెస్ట్. బాగా ఆరినాక కొన్ని పిల్ల కొమ్ములు, కొన్ని తల్లి కొమ్ములు, మీ ఇష్టం, మీకు ఎలా వీలైతే అలా. వీటిని బాగా చివికిన పేడలో ఒక లేయర్ పేడ వేసి, ఒక లేయర్ దుంపలు వేసి, మళ్ళీ పేడ వేసి అదిమి పెడుతూ అలా చేసి టైట్గా ప్యాక్ చేసేసి ఒక పక్కన పెట్టేయాలి. కనీసం టూ మంత్స్ స్లీపింగ్ పీరియడ్ ఉండాలి వీటికి. ఆల్రెడీ ఇది జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మళ్ళీ మేలో కొత్త దుంపలు నాటుకోవాలి కదా, అప్పటికి ఇవి బాగా చక్కగా నిద్రపోతాయి అన్నమాట. ఆ నిద్రావస్థ నుంచి మేల్కొన్న దుంపలు మంచి కాపిస్తాయి. అంతకంటే పెద్ద సీక్రెట్ ఏం లేదు. ఇంత కాపు మనం తీసుకోగలుగుతున్నామంటే చిన్న చిన్న టిప్స్. ఓకే, ఇది మన video. Once again thank you, thank you very much for watching. మంచి మంచి ఇలాంటి కంటెంట్ ఉన్న వీడియోలు కావాలంటే please subscribe the channel. Thank you.